Welcome to village Abhiruchi. ఈరోజు మన ఛానల్లో nethibobbatlu ఎంతో ఈజీగా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే nethibobbatlu ఫస్ట్ టైం చేసిన వాళ్ళైనా బిగినర్స్ కూడా ఎంతో ఈజీగా చేసే ఈ nethibobbatlu చాలా సింపుల్గా ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దామా. ముందుగా కుక్కర్లో 2 కప్పుల శనగపప్పును వేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. అదే గ్రాములలో అయితే 250 గ్రామ్స్ శనగపప్పు వేసుకున్నానండి. ఒక కప్పు బేళ్ళకు 2.5 కప్పు వాటర్ వేసుకొని ఇప్పుడు 3 విజిల్స్ కానీ 4 విజిల్స్ కానీ వచ్చేలా పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు ఉడికేలోపు మనం ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని మెత్తగా పిండి ఇలా ఈ మనం చూపించే విధంగా పిండిని కలిపి ఒక 5-6 స్పూన్ల నెయ్యి వేసి కొద్దిసేపు నాననివ్వాలి. ఇప్పుడు పప్పు 4 విజిల్స్ తర్వాత పప్పులో ఉన్న వాటర్ అన్నీ తీసేసి ఇప్పుడు మెత్తగా మిక్సీ వేసుకోవాలండి. మిక్సీ వేస్తే చాలా సాఫ్ట్గా మెత్తగా అవుతుంది. పావు కేజీ శనగపప్పును ఉడకపెట్టాం కదా, దానికి ఈక్వల్గా పావు కేజీ బెల్లాన్ని మెత్తగా పొడి చేసుకొని ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి కడాయిలో పొడి చేసిన బెల్లాన్ని ఆ కడాయిలో వేసి కాసిన్ని నీళ్లు వేసి బెల్లం మొత్తం కరిగేలా మనం అటు ఇటు కలుపుతూ ఉండాలి. చూసారా, ఈ వీడియోలో చూపించిన విధంగా బెల్లం మొత్తం కరిగిపోయి చూసారా ఎలా పొంగొస్తుందో, అస్సలు ఉండలేకుండా కరిగిపోయిందండి. ఇప్పుడు మనం పక్కన మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, శనగపప్పు మెత్తగా చూసారా మిక్సీ వేస్తే ఎంత మెత్తగా ఉందో. బెల్లం కరిగిపోయి కొద్ది కొద్దిగా నురుగు వస్తుంది కదా, ఈ స్టేజ్లో మనం ఆ పూర్ణం వేసేయాలండి. ఆ పూర్ణం వేసేసి చూసారా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా చేస్తే వారం రోజులైనా పిండి చెడిపోకుండా పర్ఫెక్ట్గా ఎప్పుడు చూసినా ఫ్రెష్నెస్లా ఉంటుందండి. ఎప్పుడు తిన్నా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు చూసారా పిండి ఇలా దగ్గర పడే కొద్దీ పూర్ణం గట్టిగా అయ్యేలాగా మనం చూసుకోవాలి. ఈ స్టేజ్లో మనం 2 టేబుల్ స్పూన్లు నెయ్యి అలాగే కాసింత యాలకుల పొడి వేసుకోవాలండి. ఇప్పుడు మనం పిండి ముందు కలిపి పెట్టుకున్నాం కదా, చూసారా ఈ విధంగా అయింది. ముందుగా మనం మైదా పిండి గోధుమ పిండి కలిపి నానబెట్టాం కదా, ఇప్పుడు ఆ పిండిని తీసి మనం బొబ్బట్లకు ఎలా రెడీ చేయాలో చూసేద్దాం. ఒక చపాతీ పిండి పైన మనం ఆ పిండిని తీసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఇలా మరీ వెడల్పుగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఇలా మీడియం సైజులో కొద్దిగా చపాతీలా చేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా పూర్ణం రెడీ చేసి చల్లారబెట్టాం కదా, ఇప్పుడు ఆ పూర్ణాన్ని తీసుకొని మనం ఈ గోధుమ పిండిపై పెట్టి కవర్ చేయాలి. కవర్ చేసి మనం చపాతీలా చేసుకోవాలండి. చేత్తోనే చేసుకోవాలి. మీ దగ్గర అరిటాకు ఉంటే అరిటాకు, లేదా పేపర్ ఉంటే పేపర్ మీదైనా చేసుకోవచ్చు. నేను మా పిల్లలు ఎక్కువగా ఇష్టంగా చిన్న చిన్న ముక్కలుగా జీడిపప్పును చేసి దానిపై స్ప్రెడ్ చేసి నెయ్యి వేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది. నేతి బొబ్బట్లు అంటే ఇలానే చేసుకోవాలండి. పైన కొద్దిగా అలాగే ఎండు కొబ్బరి తురుము పట్టి అది కూడా వేసుకుంటే సూపర్గా ఉంటుంది. అలాగే గసగసాలు కూడా వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. ఇప్పుడు తిప్పి కూడా రెండో వైపు కూడా 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి కాలిస్తే సూపర్గా ఉంటుంది. నోట్లో వెన్నలా కరిగిపోయే నేతి బొబ్బట్లు ఒక్కసారి ఇలా చేసి చూడండి. మల్లె పువ్వు కంటే మీ సుస్మితంగా ఉంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా ఎప్పుడైనా మీరు nethibobbatlu చేస్తే జీడిపప్పు వేసి చేయండి, సూపర్ టేస్టీగా వస్తుంది.